హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? చూడండి, ఇదైతే మా అనప తోట. చెప్పాను కదా ముందుగానే. ఇప్పుడైతే కాయలు అయితే బలిసినాయి. కాయలు అయితే ఈరోజు ఫస్ట్ మా ఇంట్లోనే కూర చేయాలని కాయలు పీకేదానికైతే వచ్చినాను చారుకి. చూస్తున్నారు కదా, దీంట్లో గింజలు కూడా బాగుంటాయి. పిదిపప్పు చారుకైతే ఇంకా బాగుంటాయి. సంక్రాంతి పండక్కి ఈ అనపకాయలు అనేది స్పెషల్. పిదిపప్పు చారు, దోశ, దోశలు రెండు బాగుంటుంది. చూడండి, ఇలా ఉంటాయి గింజలు. చూడండి, ఇలా ఉంటాయి గింజలు. ఇవి పైనుండే పొట్టు తీసేసి ఇలా పప్పుని పిదిపప్పు చారు అంటాము. మాకి సంక్రాంతి పండక్కి ఎప్పుడు ఉన్నా లేకపోయినా సంక్రాంతి పండక్కి మా ఊరికల్లా ఉండాలా. అది మా పల్లెటూరు పద్ధతి. పిదిపప్పు చారు, దోశలు, మటన్ మా సంక్రాంతి పండక్కి స్పెషల్. ముందుగానే అయితే సంక్రాంతి పండుగకి ముందుగానే అయితే నేనైతే పిదిపప్పు చారు చేస్తాను ఫ్రెండ్స్. ఇది చేసేటప్పుడైతే వీడియో పెడతాను. చూసారు కదా, మన సొంత భూమిలో మన సొంత కాయలు పీక్కుంటే దిగులు ఉండదు. అదే దొంగతనాలకి పోతే అయ్యో వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి అని అయితే దిగులు పడతాం. రేపు మన్నాడు కోత అయితే పెట్టాలా. ఒక్కొక్క తావ అయితే అయ్యిండయి అనపకాయలు అయితే. రేపు రేపో మన్నాడు కూలోళ్ళు చెప్తే కన్నా పీకి మార్కెట్కి అయితే వేయాల. వీటిని ఇంకా షురు ఫ్రెండ్స్, మా కల్లా అనపగింజలు చారు, పిదిపప్పు చారు వీటిని ఇంకా ఇక్కడ షురువు అవుతుంది. చూసారా, ఇన్ని కాయలు అయితే పీకినాను. ఇంకా ఇన్ని పీక్కోవల్ల. పప్పు చాలా పొడదు. కాయలు ఎన్నైనా ఉన్ని పప్పు మట్టుకు చిన్నగానే పుడుతుంది. మీకల్లా ఇలా అనప చెట్లు పండిస్తారా పండిస్తారా లేదో అనేది కామెంట్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీరైతే బిడ్డ జై జవాన్ జై కిసాన్. సో మీలాంటి వాళ్ళు సపోర్ట్ నా ఛానల్కి అవసరం ఉంది. సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను.
మందు కొడదాం అనుకుంటే టైం కుదరలేదు, అందుకని అయితే ఈరోజు మందు కొట్టలేదు. రేపన్నా కొట్టల్లా. పులుగు అయితే పడింది. కాయల్లో పులుగు పడితే మార్కెట్లో సరిగ్గా పోవు. ఇంకా ఇన్ని కాయలు అయితే పీక్కోవాల. ఇంకా తెలియదు మా కాయలు బలిసినాయి కొన్ని కొన్ని అనేది. లేదంటే ఇవాళకే దొంగల కాటు చాలా అయిపోవు. అంత బాగుంటుంది పిదిపప్పు చారు, ట్రై చేయండి. ఒకవేళ మాకు పిదిపప్పు చారు ఏమో తెలియదక్క అని కామెంట్ చేయండి. తెలియకుంటే నేనైతే పిదిపప్పు చారు చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరైతే బిడ్డ జై జవాన్ జై కిసాన్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా చూడకుండా ఉండి కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆశీస్సులతో మీరైతే బిడ్డ భవానీ. జై జవాన్ జై కిసాన్. బాయ్.